ప్రస్తుతం పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద విభిన్నమైన సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు హీరో సూర్య. ప్రస్తుతం డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. సూర్య ఫార్టీ ఫోర్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి ఇటీవల విడుదలైన సూర్య బర్త్డే గ్లింప్స్ మూవీపై మరింత హైప్ క్రియేట్ చేసింది. పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా రాబోతున్న ఈ చిత్రంలో సూర్య గ్యాంగ్స్టర్ పాత్రలో నటించనున్నట్లు తెలుస్తోంది. అయితే కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల సూర్య తలకు గాయమైందంటూ కోలీవుడ్ ఇండస్ట్రీలో వార్తలు వినిపించాయి. దీంతో సూర్య అభిమానులు ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా ఆ వార్తలపై నిర్మాత రాజశేఖరన్ పాండ్యన్ సోషల్ మీడియాకు నివేదిక అర్పించారు. సూర్యకు స్వల్పంగా గాయమైందని తెలిపారు. కానీ ఇప్పటికే సూర్య కోలుకున్నారని, అభిమానులు ఎలాంటి ఆందోళన చెందొద్దంటూ విజ్ఞప్తి చేశారు. ప్రేమ యుద్ధం నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ ఇటీవల ఊటీలో ప్రారంభమైంది. అక్కడే ప్రమాదంగా ప్రమాదం జరగ్గా సూర్యను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించినట్లు తెలుస్తోంది. ఈ మూవీలో సూర్య సరసన పూజా హెగ్డే నటిస్తుండగా, మరోవైపు ఈ ఈ హీరో నటించిన కంగువా మూవీ విడుదల కానుంది.